విశాఖలో జరుగుతున్న ఏపీపీఎస్సీ గ్రూప్ 2 పరీక్షా కేంద్రాలను నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ సందర్శించారు. జైల్ రోడ్లో ఉన్న ప్రభుత్వ మహిళా కళాశాలలో పరీక్షల తీరును పరిశీలించారు. సజావుగా పరీక్షలు జరిగేందుకు గాను తీసుకోవాల్సిన చర్యలపైన పోలీస్ అధికారులు సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రశాంత వాతావరణంలో పరీక్షలు జరిగే విధంగా 400 మంది సిబ్బందితో కలిపి బందోబస్తును ఏర్పాటు చేసినట్లుగా చెప్పారు.